మరొకసారి స్వాగతము రీసెంట్ గా కూడా ఒక వీడియో బాగా వైరల్ అయింది ఈ వైరల్ అయిన వీడియో ఏంటిదంటే సంబంధించిన వాళ్ళు కత్తులు పట్టుకొని నినాదాలు చేస్తున్నారు ఏం నినాదాలు చేస్తున్నారు తెలుసా క్రైస్తవులందరినీ చంపేయాలి అని కానీ అది గా ఫేక్ వీడియో అండి అది ఎప్పుడు జరిగింది ఆ వీడియో కూడా నేను మీకు చూపెడతాను ఇది నిజంగా ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ఫ్యాక్ట్ చెక్ అనేది ఒక వెబ్సైట్ ఉంటుంది వీళ్ళు ఫేక్ న్యూస్ ఏంటిదో ఫ్యాక్ట్ ఏంటిదో అనేది రెండు చాలా డీప్గా రీసెర్చ్ చేసిన తర్వాత ఆ ఏరియా ఆ ప్రాంతము వాళ్ళు ఎక్కడ జరిగి వాళ్ళు ఎక్కడ మాట్లాడారు బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది ముందు ఎలా ఉన్నారో ఇదంతా పాయింట్ టు పాయింట్ అన్ని చెక్ చేస్తూ ఉంటారు సో ఆ వీడియోలో కూడా అది యాక్చువల్గా అది క్రిస్టియానిటీకి సంబంధించిన విషయమే కాదు అక్కడ ఫుల్ వీడియో మీరు ఎందుకైనా చూడాలి చిన్న చిన్న క్లిప్స్లు చూసి దయచేసి మీరు టెన్షన్ పడకండి క్రైస్తవ సమాజానికి కూడా మీరు టెన్షన్ పెట్టకండి ఇలాంటి వీడియోస్ వల్ల ఒక క్రిస్టియానిటీలో లేనిపోని భయము ఒక ఆందోళన అనేది క్రియేట్ అవుతుంది ఫ్యాక్ట్ చెక్ చేయకుండా మాత్రము దయచేసి ఇలాంటి వీడియోస్ పాస్ చేయకండి ముఖ్యంగా వాట్సాప్ ఛానల్స్లో వాట్సాప్ గ్రూప్స్లో వచ్చే వీడియోస్ ఏదైతే ఉంటాయో అది తను కంప్లీట్గా అది వైరల్ అది ఫేక్ వీడియోసే కానీ ఏం ఏం జరిగింది జరగలేదు అనే దాని గురించి కూడా కనీసము చేయలేకపోతున్నారు వీడియో ంగ్స్త్ మెంబర్స్ ఆఫ్ ద విశ్వ హిందూ పరిషత్పీ అండ్ ద రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘర్ ఆర్ఎస్ఎస్ టేకింగ్ కిల్ క్రిస్టియన్స్ ఇన్ ఛతిస్ ట్వంటీ ఫైవ్ సర్చ్ టు వెయ్ దాట్ ఈబుల్ రిపోర్ట్ Confirming that such an incident took place, the Bajrang Dal T-shirts seen in the video have the name written in Telugu. The Telugu oath they took was to protect Hinduism, its values, and culture. They pledged to defend the faith and the nation from threats, committing to support Hindu unity and protect the community. Nowhere did they mention Christians or followers of any other religion. The keyword search revealed that on 19 February 2023, Bajrangdal members took oaths in Nizamabad, and on 11 February 2024, an event called Trishul diksha was conducted in. Kham However, visuals from these incidents do not match the viral video. A search for reports about such a genocidal oath taken recently in Chhattisgarh led to a Dainik Bhaskar report that states that a grand Trishul Deeksha was to be organized by the VHP and Dal in, in Rajnand Gaon on 27 November 2024, where participants were to take an oath to protect the country, religion, and culture. However, we found no visuals matching the viral video, and nowhere in the reports was it mentioned that the oath was to kill Christians. Reverse image search of Keyframes from the viral video led to a Facebook post dated 27 December 2024 featuring the same video, which confirmed that it's not recent. To sum up, as an unrelated video is being shared with the sensational claim that RSS and VHP members took an oath to kill Christians in Chhattisgarh starting 1st March 2025, this post and is fake. ఏదైతే డిస్క్రిమినేషన్స్ ఉన్నాయో అసాల్టింగ్స్ ఉన్నాయో లేకపోతే వాళ్ళపైన జరుగుతున్న వైలెన్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి చాలా క్షుణ్ణంగా చాలా క్లియర్గా మీకు చూపెడుతున్నాము సో మీ అభిప్రాయం మాకు చాలా అవసరం సో గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ డే